నాకు భరతనాట్యం వచ్చు. మన హిజ్రాల్లో లక్ష్మీనారాయణ త్రిపాఠి గారు భరతనాట్యం చేస్తారు, సినిమాలు ఇచ్చారు, కుంభమేళలో ఆమెను వారి సేవలకు అవార్డులు ఇచ్చారు. అంతేకాదు, కర్ణాటకలో జానపద అకాడమీ సభ్యురాలైన వనజమ్మ జోగతి ట్రాన్స్జెండర్ పద్మశ్రీ అవార్డు పొందారు. నేను వాళ్ళలాగే బాగా నాట్యం నేర్చుకొని పది మందికి నేర్పుతానమ్మా.
తల్లి, నీ మనసులో ఆవేదన ఇన్నాళ్ళు గ్రహించాను. నేర్చుకో. మన హిజ్రాల్లో కూడా కళాకారులు ఉన్నారని గుర్తింపు తీసుకురా తల్లి, గుర్తింపు తీసుకురా. నేను నేను నీ గురువుగా సంతోషిస్తాను, ఆశీర్వదిస్తాను.
అవునమ్మా, మీ గురువు ఆశీస్సులు తీసుకో.
నా తల్లి, లే లే, నిండు నూరేళ్ళు వర్ధిల్లు తల్లి.
అమ్మా, నువ్వు నాతో వచ్చేమ్మా. నువ్వు అనుకుని సాధిద్ది కానీ నాట్యం నేర్చుకుంది కానీ.
నేను నీతో రాలేనమ్మా.
అమ్మా
నేను నీతో వస్తే నన్ను ఒక హిజ్రాగానే చూస్తారు. అలా చూడడం నాకు ఇష్టం లేదు. సంఘంలో మార్పు రావాలి, ప్రతి తల్లిదండ్రుల్లోనూ మార్పు రావాలి. హిజ్రాలు కూడా మనుషులే అని గుర్తించాలి. మీతో పాటు ప్రతి వృత్తిలో మాకు అవకాశం కల్పించండి. మేము మనుషులమే అని గుర్తించండి. హిజ్రాల్లో కూడా కళాకారులు ఉన్నారని గుర్తించండి. ఈ యాచక వృత్తిని మా నుండి దూరం చేయండి. మేము మనుషులమే అని గుర్తించండి. మేము మనుషులమే అని గుర్తించండి.
లక్ష్మి,
మేము మనుషులమే అని గుర్తించండి.
లక్ష్మి.